Don Media కు స్వాగతం. పోలీసులనే బ్లాక్ మెయిల్ చేస్తున్న మహిళ కాలువలో దూకి చనిపోతానంటూ హంగామా. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం కాకర్లమూడి అగ్రహారంలో ఎదురెదురుగా నివాసం ఉంటున్న వారు తరచుగా గొడవలు పడుతున్న నేపథ్యంలో ఒక కుటుంబంపై మరొక కుటుంబం పరస్పరం చేబ్రోలు పోలీస్ స్టేషన్లో పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. సుమారు గత 15 రోజులుగా పోలీసులు ఇరువర్గాలకు సర్ది చెబుతున్నారు. ఒక మహిళ ఇంటి ముందు పంచాయతీకి చెందిన రోడ్పై పెద్ద ఇసుకగుట్టను రాకపోకలకు అడ్డంగా వేయడంతో అది తీయమన్న కొందరిపై ఆ మహిళ కుటుంబం దాడికి దిగడంతో పరస్పరం రెండు కుటుంబాలు తరచుగా గొడవలు పడుతున్నారు. ఆ గొడవలకు కారణమైన మహిళ అల్లుడు మంత్రి గారి వద్ద గన్మెన్గా పనిచేస్తుండడంతో ఆ మహిళ మరింతగా రెచ్చిపోయి అందరిమీద గొడవలకు దిగడం అనంతరం పోలీస్ అయిన తన అల్లుడి ప్రోత్సాహంతో తరచుగా జిల్లా ముఖ్య అధికారుల వద్దకు వెళుతూ స్పందనలో తప్పుడు ఫిర్యాదులు చేస్తూ అటు అధికారులను ఇటు గ్రామస్తులను ఇబ్బందుల పాలు చేస్తుండడంతో విచారించిన చేబ్రోలు పోలీసులు ఇరువర్గాల వారిని మంగళవారం స్టేషనుకు పిలిచి సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తూ సదరు మహిళను మందలించడంతో ఆమె అహంభావం దెబ్బతిని పోలీసులు అవతలివర్గం వారితో కుమ్మక్కు అయ్యారంటూ తాను ఏలూరు కాలువలో దూకి చనిపోతానంటూ హంగామా చేస్తూ సమీపంలో ఉన్న ఏలూరు ప్రధాన కాలువ వద్దకు వెళ్లి దూకేస్తున్నట్లు హడావిడి చేయడంతో పోలీసులు ఆమెను వెనక్కి తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలో సమస్యను పరిష్కరించే ప్రయత్నంలో ఉన్న పోలీసులు కొంత టెన్షన్కు గురయ్యారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.